Hi guys, నేను మీ మిస్టర్ మాస్క్. ఇంకో షాకింగ్ స్టేట్మెంట్ బంగ్లాదేశ్ నుంచి నోబెల్ అవార్డు విన్నర్ మొహమ్మద్ యూనస్ గారు చెబుతున్నారు, హిందువులపై దాడి అంటున్నది ఇండియా Fake News అంట. అంటే ఏంటి ఇది? అసలు ఈ స్టేట్మెంట్ వెనుక నిజం ఉందా లేదా పాలిటిక్స్ ఉందా? చూద్దాం ఫ్యాక్ట్స్తో. ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, బంగ్లాదేశ్లో ఇటీవల హిందూ టెంపుల్స్, ఐడల్స్ మీద దాడులు జరిగినవి డాక్యుమెంటెడ్ ఫ్యాక్ట్స్ కూడా ఉన్నాయి. లోకల్ మీడియా కూడా రిపోర్ట్ చేసింది ఈ విషయాల గురించి. అయితే ఇప్పుడు యూనస్ గారు అంటున్నారు ఇవన్నీ ఇండియా స్ప్రెడ్ చేస్తున్న Fake News అంట. అంటే విక్టిమ్స్ చెప్తున్నది కూడా ఫేకా? వీడియోస్, ఫొటోస్, I witnesses అన్నీ కూడా డ్రామానా? ఇది చెప్పిన వారు ఒక నోబెల్ అందుకున్నారు కాబట్టి స్టేట్మెంట్కి ఈ స్టేట్మెంట్కి అయితే వెయిట్ ఉంటుంది బాగా. బట్ అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఈ స్టేట్మెంట్ ఒక దేశం రెప్యుటేషన్ కాపాడటానికా లేక నిజ నిజాలని కప్పిపుచ్చడానికా? నేను పాయింట్ క్లియర్గా చెప్తా. నిజాన్ని కవర్ చేయడం అంటే అది నిజాన్ని ఇన్సల్ట్ చేయడమే, అంటే అవమానించడమే. హిందూస్ పైన అటాక్ జరిగాయని ఎవిడెన్స్ ఉన్నాయి. వాటిని పక్కన పెట్టడం అంటే విక్టిమ్స్ పైన రెండోసారి కూడా అవమానం చేసినట్లు అవుతుంది. యూనస్ గారు ఇండియా మీద బ్లేమ్ వేస్తున్నారు, బట్ అసలు ఇండియా Fake News ఎక్కడ స్ప్రెడ్ చేసిందని ప్రూఫ్స్ ఎక్కడ ఉన్నాయి? Fake News అనే వర్డ్ ఇప్పుడు పవర్ఫుల్ వెపన్ అయిపోయింది ప్రతి ఒక్కడికే. ఏదైనా ఇన్కన్వీనియంట్గా అనిపిస్తే కనుక నిజాన్ని Fake News అని ట్యాగ్ వేసేయడం ఈజీగా అయిపోయింది. సింపుల్ లాజిక్ ఏంటంటే, హిందూ పైన అటాక్ జరిగిందా? జరిగినాయి, అది నిజాలు ఉన్నాయి. పోలీస్ రిపోర్ట్ చేసిందా? ఆ పోలీస్ రిపోర్ట్ చేసిన విషయాలు కూడా ఉన్నాయి. టెంపుల్స్ దగ్గర రియోట్స్ జరిగాయా? అది కూడా నిజమే, జరిగాయని ప్రూఫ్లు ఉన్నాయి. అంటే ఇది Fake News కాదు కదా. గ్రౌండ్ రియాలిటీ ఒకటి ఉంటుంది, ఆ గ్రౌండ్ రియాలిటీని బట్టి నిజాలు మాట్లా బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం పాలిటిక్స్ యాంగిల్లో చూసుకుందాం. ఇండియా బంగ్లాదేశ్ రిలేషన్ సెన్సిటివ్ జోన్లో ఉంది. బంగ్లాదేశ్ లీడర్స్ని క్రిటిసైజ్ చేసినా, ఇండియాని బ్లేమ్ చేసినా వెస్ట్రన్ మీడియా అటెన్షన్ వస్తుంది. అందుకే ఇలా anti India statements political benefits ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే రిలీజన్ బేస్డ్ వైలెన్స్ టాపిక్ అంటే గ్లోబల్ మీడియా ఇన్స్టాంట్గా పికప్ చేస్తుంది, వాటిని హైలైట్ చేసి మనల్ని బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. సో ఇలా యాంటీ హిందూ అటాక్స్ని ఫేక్ అని చెప్పడం ఒక నేరేటివ్ని ప్రొటెక్ట్ చేయడం లాగానే ఉంది. క్వశ్చన్ ఏంటంటే, నిజం ఇంపార్టెంటా లేదా రిప్యుటేషన్ ఇంపార్టెంటా? నా ఉద్దేశంలో అయితే నిజమే ఇంపార్టెంట్. నిజం ఎప్పటికైనా సరే దాన్ని కవర్ చేయాలని చూసినా అది ఎప్పటికైనా బయటకు వస్తుంది. సో నిజమే గెలుస్తుంది చివరిగా. ఇప్పుడు ఒకటి ఇమాజిన్ చేయండి, ఒక మనిషి పైన అటాక్ జరిగింది, అతడే హాస్పిటల్లో ఉన్నాడు అటాక్ జరిగిన తర్వాత. కానీ టీవీ న్యూస్లో ఆ అటాక్ జరిగిన దాని గురించి న్యూస్ వస్తే ఆ అటాక్ ఫేక్ అంటారు. ఎంత అవమానంగా ఉంటుందో ఆలోచించండి ఒక్కసారైనా మీరైనా. ఇప్పుడు హిందూ కమ్యూనిటీ సేమ్ అలాగే ఫీల్ అవుతుంది. ఫెయిత్ని, కల్చర్ని ప్రొటెక్ట్ చేయడం క్రైమా? Fake News లేబుల్ పెట్టడం అంటే ట్రూత్ని సైలెన్స్ చేయడమే ఏంటి? ఇక ఎవరైనా హిందూని టార్గెట్ చేసిన న్యూస్ వచ్చినా నెక్స్ట్ డే హెడ్లైన్ ఫేక్ అంతే. రియల్ విక్టిమ్స్కి ఇంకా జస్టిస్ ఎక్కడ జరుగుతుంది చెప్పండి? ఎక్కడ దొరికిద్ది? ఇప్పుడు నా ఫైనల్ మెసేజ్ ఏంటంటే, యూనస్ గారు, మీరు నోబెల్ అవార్డు విన్నర్, రెస్పెక్ట్ఫుల్గా ఉండేది ఇంతకుముందు, ఈ Fake News అనే వర్డ్ యూజ్ చేయకముందు. అది గ్రౌండ్లో ఉన్న ఫ్యాక్ట్స్ చూడండి కొంచెం. హ్యూమానిటీ అంటే రిలీజన్ని కాకుండా ట్రూత్ని సపోర్ట్ చేయండి. Fake News అని బ్లేమ్ వేయడం కాదు, ఫ్యాక్ట్స్ని ఫ్యాక్ట్స్ని నిజాల్ని ఫేస్ చేయాలి. సో ఫ్రెండ్స్, మీరు చెప్పండి, ఇది నిజంగా ఫేక్ న్యూసా లేక నిజాన్ని ఫేక్ అని టర్న్ చేస్తున్నారా? కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇలాంటి విషయాల్ని మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మిస్టర్ మాస్క్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్, జై భారత్.